పేదల పెన్నిది, బీసీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనసున్న మహారాజు, అన్నా అంటే నేనున్నా అనే వ్యక్తి, నిరంతరం ప్రజల కోసం పాటుపడే నాయకుడు, గౌరవనీయులు పెద్దలు మన తెలంగాణ రాష్ట్ర I T శాఖ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబన్నకు యాభై ఆరవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. యావత్ విశ్వకర్మల తరపున, బడుగు బలహీన వర్గాల తరపున, మన Om Vishwakarma టీవీ ఛానల్ తరపున నిరంతరం పేద ప్రజల కోసం కష్టపడుతూ పేద ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ మనసున్న మహారాజుగా ఎంతోమందికి ఆపదలో ఉన్న వాళ్ళను ఆదుకుంటూ అన్నా అంటే నేనున్నా అని చెప్పేసి ఒక ధైర్యాన్ని ఇస్తూ ముందుకు వెళ్తున్నటువంటి I T శాఖ మంత్రి గారికి మరొక్కసారి యాభై ఆరవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ యొక్క శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని ఆశీస్సులతో, ఆ యొక్క గాయత్రీమాత ఆశీస్సులతో, శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆశీస్సులతో, మహమ్మాయి దేవి ఆశీస్సులతో, ఆ యొక్క కాళికాదేవి మాత ఆశీస్సులతో యావత్ అందరి దేవుళ్ళ ఆశీస్సులతో మరిన్ని ఉన్నతమైన పదవులు పొందుతూ నిరంతరం ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి మన అన్న I T minister గారికి ఆ యొక్క భగవంతుడు నిండు నూరెళ్ళు వీరు ఆరోగ్యాలతో ఉండే విధంగా ఆశీర్వదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క భగవంతుణ్ణి కోరుకుంటూ మరొక్కసారి అన్నగారికి యాభై ఆరవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.